బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నివాసానికి ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేరుకున్నారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మాజీ సీఎం కేసీఆర్ జారిపడటంతో ఎడమ తుంటికి తీవ్రగాయమైన సంగతి తెలిసిందే. సోమాజిగూడలోని యశోద ఆస్పత్రికి తరలించారు. వైద్యులు కేసీఆర్కు తుంటి మార్పిడి శస్త్రచికిత్స చేశారు. కేసీఆర్ వేగంగా కోలుకుంటున్నట్లు కొద్దిరోజుల కిందట వైద్యులు ప్రకటించారు. ఆ తర్వాత ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ చేయగా ప్రస్తుతం నందినగర్లోని తన నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. కేసీఆర్కు ఆరు నుంచి ఎనిమిది వారాల విశ్రాంతి అవసరమని వైద్యులు చెప్పారు. ఎముక మార్పిడి చికిత్స తర్వాత తన సొంత నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్న కేసీఆర్ను పుష్పగుచ్ఛాన్ని అందించి పరామర్శించారు. అనంతరం కేసీఆర్ను యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. గురువారం నందినగర్లోని కేసీఆర్ నివాసానికి చేరుకున్న ముఖ్యమంత్రి జగన్కు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వాగతం పలికారు. మధ్యాహ్నం కేసీఆర్ నివాసంలోనే జగన్మోహన్ రెడ్డి భోజనం చేశారు. ఆ తర్వాత లోటస్పాండ్లోని నివాసానికి వెళ్లారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్. ప్రస్తుతం ఆయన తల్లి వైఎస్ విజయమ్మ లోటస్పాండ్లోనే ఉన్నారు. అయితే దాదాపు రెండేళ్ల తర్వాత లోటస్పాండ్లోని ఇంటికి వచ్చారు జగన్.